శ్రీకర్ కృష్ణ ఇద్దరు కూడా గొడవ పడుతూ ఉంటారు. అప్పుడు ప్రసాదరావు, ఆపండ్రా, ఒక తల్లి కడుపును పుట్టిన అన్నదమ్ముల్లా ఉండండి, దాయాదుల్లా ఉండకండి అని చెప్పి చెప్తూ ఉంటే ఆ మాట వాడికే చెప్పండి అని శ్రీకర్ అంటాడు. ఆ మాట వాడికే చెప్పండి అని చెప్పి కృష్ణ అంటాడు. పెద్ద చిన్న లేకుండా శ్రీకర్ మీ ముందే ఎలా మాట్లాడుతున్నాడో చూడండి అని చెప్పి నిహారిక అంటుంది. అవును, డాడీ మీద బాబాయ్ ఈ మధ్య నోరు ఎక్కువగా లేపుతున్నాడు అని చెప్పి శౌర్య అంటుంది. కృష్ణ సార్ అన్నది కూడా కరెక్ట్గా లేదు కదా అని చెప్పి అక్షయ్ అంటుంది. ఇది నీకు సంబంధం లేని విషయం, అనవసరంగా నువ్వు ఇన్వాల్వ్ అవ్వకు అని చెప్పి శౌర్య అక్షయ్ అంటుంది. చెప్పింది మంచి మాటలే కదా, చెడ్డ మాటలు కాదు కదా అని అక్షయ్ అంటుంది. ఇక అప్పుడే పెద్దిరాజు, అబ్బే అమ్మ కూతుర్లు ఇద్దరికి మంచి మాటలు పనికిరావు అని చెప్పి చెప్తూ ఉంటాడు. నువ్వు గమ్మునుండు బావా అని చెప్పి కృష్ణ అంటాడు. మీకు కూడా ఈ విషయంలో సంబంధం లేదని చెప్పి నిహారిక పెద్దిరాజుని అంటూ ఉంటుంది. ఉరిమురిమి మంగళం మీద పడ్డట్టు పడ్డారేంటి, కాసేపు నోరు మూసుకొని ఉండవయ్యా అని చెప్పి వసంత చెప్తూ ఉంటుంది. ఇక ఈ విషయం గురించి ఎవరూ మాట్లాడకండి అని చెప్పి వేదవతి అంటుంది. ఇక అప్పుడే పూజారి నారాయణరావు వేదవతి ఇంటికి వస్తాడు. అమ్మ అక్షయ అని పిలవటంతో అక్షయ తాతయ్య అని చెప్పి పరిగెత్తుకుంటూ పూజారి నారాయణరావు దగ్గరకు వెళ్తుంది. అందరూ ఏదో ఆందోళనగా ఉన్నట్టున్నారు అని పూజారి అడుగుతూ ఉంటారు. అవును మేడం, ఉదయం నుంచి కనిపించట్లేదు, అందుకే కంగారుగా ఉన్నాను తాతయ్య అని చెప్పి అక్షయ చెప్తూ ఉంటుంది. గుడికో ఎక్కడికో వెళ్ళుంటుందండి అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. అవును, మీరు ఏదైనా పని మీద వచ్చారా పూజారి గారు అని చెప్పి ప్రసాదరావు అడుగుతూ ఉంటాడు. అక్షయ్ గురించి మీకు ఒక విషయం చెప్పడానికి వచ్చానని పూజారి చెప్తూ ఉంటాడు. ఈ పూజారి అనుకోకుండా ఇలా వచ్చాడేంటి, అక్షయ్ గురించి ఏదో చెప్తా అంటున్నాడు, ఖచ్చితంగా అక్షయ వేదవతి గారి మనవరాలని చెప్పబోతున్నాడా ఏంటి అని నిహారిక కృష్ణబాబు టెన్షన్ పడుతూ ఉంటారు. కొన్ని నిజాలను ఎన్నో రోజులు దాచిపెట్టలేమండి. అలాగే ఇప్పుడు కూడా అక్షయ్కి సంబంధించిన ఒక నిజాన్ని మీకు చెప్దామని వచ్చాను అని చెప్పి పూజారి నారాయణరావు చెప్తూ ఉంటాడు. డౌటే లేదు, కన్ఫామ్గా అక్షయ్ గురించి పూజారి నారాయణరావు చెప్పడానికే వచ్చారని నిహారిక మనసులో అనుకుంటుంది. ఇక పూజారి నారాయణరావు వేదవతి వాళ్ళకి ఏదో చెప్తూ ఉంటాడు, అదంతా మనకు వినిపించదు. పూజారి చెప్తున్న మాటలకు వేదవతి, ప్రసాదరావు, అక్షయ సంతోషపడుతూ ఉంటే నిహారిక, కృష్ణబాబు షాక్లో ఉంటారు. మరోవైపు అవని ఆటోలో తొందరగా పోనివన్న అర్జెంటుగా ఇంటికి వెళ్ళాలి అని చెప్పి ఆటో డ్రైవర్కి చెప్తూ ఉంటుంది. కావని ఆటో దిగి ఇంట్లోకి వస్తూ ఈ పాటికే పూజారి నారాయణరావు గారు ఇంటికి వచ్చేసి ఉంటారు. అందరికీ కూడా విషయం చెప్పేసి ఉంటారు. అత్తయ్య వాళ్ళంతా కూడా మనవరాల గురించి తెలిసి సంతోషపడుతూ ఉంటారు. బావ మాత్రం ఆందోళనలో ఉండుంటాడు అని అవని మనసులో అనుకుంటూ ఇంట్లోకి వెళ్తూ ఉంటే అప్పుడే పూజారి నారాయణరావు ఎదురు వస్తాడు. అనుకున్నాను పూజారి గారు, ఈ సమయానికే మీరు ఇంటికి వచ్చి నిజం చెప్పేస్తారని అనుకున్నాను. తప్పు చేశాను, పొరపాటు చేశాను, మీ దగ్గరికి రాకుండా ఉండాల్సింది. అక్షయ కూతురన్న నిజాన్ని అందరికీ చెప్పమని మీకు అనవసరంగా చెప్పాను పూజారి గారు. బావ చెప్తూనే ఉన్నాడు, కాలమే సమస్యకు పరిష్కారం చూపిస్తుంది, వినిపించుకోలేదు మొండిదాన్ని అని చెప్పి అవని ఏడుస్తూ ఉంటుంది. కూతురు అక్షయ అమ్మ అని పిలవగానే ప్రాణాన్ని కోల్పోతాను పూజారి గారు, ఇదే రోజు అనుకుంటా ఆఖరి రోజు, ఒక్కసారి లోపలికి వెళ్ళి కుటుంబ సభ్యులందరినీ ఆఖరిసారి చూసుకుంటాను అని అవని చెప్తూ ఉంటుంది. ఇక అవని లోపలికి వెళ్ళబోతూ ఉంటే అమ్మ అవని అక్షయ కన్న కూతురన్న నిజాన్ని చెప్పలేదమ్మా అని చెప్పి పూజారి చెప్తూ ఉంటాడు. ఇక అవని చాలా సంతోషంగా పూజారి దగ్గరికి వెళ్ళి ఏం మాట్లాడుతున్నారండి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నువ్వు చెప్పమన్న నిజం చెప్పడానికి కుటుంబ సభ్యులకు దగ్గరికి వచ్చానమ్మా, గొంతు దాకా వచ్చిన మాట పెదవి దాటి రావట్లేదు, వాళ్ళకి ఏదో అబద్ధం చెప్పి కంగారుగా బయటకు వచ్చేశాను అని పూజారి నారాయణరావు చెప్తూ ఉంటాడు. తొందరపడ్డా కూడా మీరు తొందరపడలేదు, సహాయం చేశారు పూజారి గారు అని చెప్పి అవని అంటుంది. ఏం జరిగిందమ్మా అని చెప్పి పూజారి నారాయణరావు అడుగుతూ ఉంటాడు. పెద్ద నిర్ణయమే తీసుకున్నాను, కానీ నిర్ణయం తప్పని తెలిసింది అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. ఇక జరిగిందంతా కూడా పూజారి నారాయణరావుకు చెప్తూ ఉంటుంది. రేపు సిద్ధేశ్వర స్వామి ప్రాణగండ నివారణ యాగం జరిపిస్తారంట. ఆ యాగం పూర్తయిపోతే అక్షయ అమ్మ అని పిలిచినా కూడా ఏమవదంట, ఇద్దరికి ఉన్న గండం తొలగిపోతుందంట అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. ఎంత గొప్ప శుభవార్త చెప్పావు తల్లి, కూతురు మొహం చూసిన తర్వాత నువ్వు కూతురికి దూరం అవ్వటం కరెక్ట్ కాదనిపించింది తల్లి, నిజం ఈరోజు కాకపోయినా రేపైనా చెప్పొచ్చు అని చెప్పి ఏదో అబద్ధం చెప్పి బయటకు వచ్చేశాను. ఈ ఒక్కరోజు జాగ్రత్తగా ఉండు తల్లి, రేపు యాగం పూర్తయిపోతుంది అని పూజారి నారాయణరావు చెప్తూ ఉంటే సరే పూజారి గారు అని చెప్పి అవని అంటుంది. దీర్ఘ సుమంగళి భవ, ఆరోగ్య ప్రాప్తిరస్తు అని పూజారి నారాయణరావు అవనిని దీవించి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. పూజారి గారు అక్షయ్ గురించి ఏదో చెప్తానని వచ్చి ఏదీ చెప్పకుండా అయోమయంలో వెళ్ళిపోయారేంటో అని చెప్పి ప్రసాదరావు అంటూ ఉంటాడు. ఇక అప్పుడే అవని ఇంట్లోకి వస్తూ ఉంటుంది. అవనిని చూసి పెద్దిరాజు అవని వస్తుంది అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఎక్కడికి వెళ్ళావు అవని, అందరూ నీకోసం ఎంత టెన్షన్ పడ్డామో తెలుసా అని చెప్పి శ్రీకర్ అంటాడు. ఎక్కడికి వెళ్ళినా కనీసం శ్రీకర్కైనా చెప్పెళ్తావు, వాడికి కూడా చెప్పెళ్ళలేదంట, శ్రీకర్ ఎంత టెన్షన్ పడ్డాడు అని చెప్పి వసంత చెప్తూ ఉంటుంది. ఫోన్ కూడా ఇంట్లోనే మర్చిపోయి వెళ్ళావంట కదమ్మా అని చెప్పి పెద్దిరాజు అంటూ ఉంటాడు. ఇంతమంది మాట్లాడుతున్నా ఏం మాట్లాడట్లేదు ఏంటి అవని, ఎక్కడికి వెళ్ళావని చెప్పి వేదవతి అడుగుతూ ఉంటుంది. అవని మేడం మాట్లాడట్లేదంటే ఏదో విషయం ఉందనే అర్థం, లేకపోతే అవని మేడం ఎవరితో సమాధానం చెప్పకుండా ఉండరు అని చెప్పి అక్షయ్ అంటుంది. నీకోసమే వచ్చానమ్మా అని చెప్పి అవని అక్షయ్ దగ్గరకు వెళ్తుంది. అదేంటి అవని అలా మాట్లాడుతున్నావు, ఇంట్లో ఇంతమంది ఉంటే అక్షయ్ కోసం రావటం ఏంటి అని చెప్పి వేదవతి అడుగుతూ ఉంటుంది. ఇంటి నుంచి శాశ్వతంగా వెళ్ళి తిరిగి వచ్చిన వాళ్ళు మాట్లాడినట్టు మాట్లాడుతున్నావు అని వేదవతి అంటుంది. సచ్చే వాళ్ళు ఆఖరి నిమిషంలో బ్రతికితే ఎలా మాట్లాడతారో అలా మాట్లాడుతున్నావు అని చెప్పి ప్రసాదరావు అంటాడు.
అవని ఏ విషయం గురించో బాగా ఎక్కువగా ఆలోచిస్తుంది. ఆ విషయంలో ఉన్న భావన ఏంటో అవని చెప్తూనే తెలుస్తుంది అని నిహారిక అంటుంది. ఏం లేదు, గుడికి వెళ్ళి వస్తున్నాను అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. ఆ విషయం చెప్పడానికే ఇప్పటి వరకు ఇంతమందిని టెన్షన్ పెట్టావు అని చెప్పి కృష్ణ అంటూ ఉంటే, అవని ఈసారి నుంచి ఎక్కడికైనా వెళ్తుంటే ఇంట్లో చెప్పి వెళ్ళు అని ప్రసాదరావు అంటాడు. సరే మామయ్య అని చెప్పి అవని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అవని వెనకే శ్రీకర్ కూడా వెళ్తాడు. అవని, అందరికీ గుడికి వెళ్ళానని చెప్పావు, కానీ ఏం జరిగిందో నిజమేంటో చెప్పు అని చెప్పి శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. అవని బాధపడుతూ చనిపోవాలని నిర్ణయం తీసుకున్నాను బావా, అందుకే చనిపోవడం కోసం వెళ్ళాను అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. ఆ మాట విని శ్రీకర్ ఒక్కసారి షాక్ అవుతాడు. అనుకున్నది ఒకటైతే అక్కడ జరిగింది మరొకటి బావా అని చెప్పి అవని అంటుంది. పెద్ద బిల్డింగ్ మీద నుంచి దూకాను బావా, కనీసం ఒంటికి ఒక్క గాయం కూడా కాలేదు. సిద్ధేశ్వర స్వామి శిష్యులు కాపాడి సిద్ధేశ్వర స్వామి దగ్గరకు తీసుకొచ్చారు. ఇక సిద్ధేశ్వర స్వామి స్పృహలోకి వచ్చేలా చేశారు. రేపు దోష నివారణ పూజ చేయించుకుంటే గండం తొలగిపోతుందంట బావా. రేపు ఎవరికీ చెప్పకుండా గండం పోగొట్టుకోవడానికి పూజ చేసేద్దాం బావా గుడికి వెళ్ళి అని అవని చెప్తూ ఉంటుంది. ఎంత పని చేసావు అవని, నీ ప్రాణాలు తీసేసుకుందాం అనుకున్నావని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. బావా, కూతురు కారణ జన్మరాలు, అత్తయ్య సాంప్రదాయాలను ముందుకు తీసుకువెళ్ళాలంటే అక్షయ కూతురన్న నిజం ఈ కుటుంబంలో అందరికీ తెలియాలి. వారసురాలుగా అక్షయకు దక్కాల్సిన గౌరవం దక్కాలి. ఉంటే అది జరగదని చెప్పి చనిపోవాలనుకున్నాను బావా అని అవని చెప్తూ ఉంటుంది. నీ కూతురికి గొప్ప సాంప్రదాయాలు రావాలని నీ కోరికైతే బిడ్డ భార్య ఇద్దరూ కావాలన్నది కోరిక అవని అని చెప్పి శ్రీకర్ అవనిని హగ్ చేసుకుని బాధపడుతూ ఉంటాడు. నువ్వు నిజం తెలుసుకోకుండా నీ ప్రాణాలు తీసుకుని ఉంటే అప్పుడు ఎలా బ్రతికేవాణ్ణి అవని అని శ్రీకర్ ఏడుస్తూ ఉంటాడు. ఇక మరోవైపు వేదవతి వాళ్ళు పూజా మందిరంలోకి వెళ్తారు. లాంటి జాతకం కలిగిన కోడల కోసం ఎన్నో సంవత్సరాలు వెతికాను కానీ కుదరలేదు. లాంటి జాతకం కలిగిన మనవరాలు అవని కడుపున పుడుతుందని చెప్పారు. అవని కడుపున జాతకం కలిగిన వారసురాలు పుట్టింది, అయినా కూడా కుటుంబానికి దూరం పెట్టావు. మనవరాలను దగ్గరకు చేరేలా చేయి తల్లి. మనవరాల్ని పల్లెటూరికి తీసుకెళ్తాను, సాంప్రదాయాలను పద్ధతులను తనకి కట్టబెడతాను. వారసురాలు ఊర్లో అడుగు పెట్టగానే ఊరి జనమంతా కూడా పులకరించిపోతారు. పొడిమి తల్లి పులకరిస్తుంది. పచ్చని పంట పొలాలు సంతోషంగా ఉంటాయి. పల్లెటూరు జనమంతా కూడా సంతోషంతో ఆనంద సంబరాలు చేసుకుంటారు. బాధ్యతను మనవరాలికి అప్పచెప్పేస్తాను, ఎంతకాలం బ్రతుకుతానో తెలియదు తల్లి అని వేదవతి అన్నపూర్ణ దేవికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. అప్పుడే అవని రాసిన లెటర్ బయటికి వస్తూ ఉంటుంది. ఇక ప్రసాదరావు వేదవతి బాధపడుతూ ఉంటే చూసి, ఇంతకుముందు నువ్వేం కోరుకున్నా కూడా అన్నపూర్ణాదేవి వరాలిచ్చేది, కానీ మనవరాలి విషయంలో ఎందుకు వెనకంజ వేస్తుందో అర్థం కావట్లేదు. తప్పకుండా త్వరలోనే ఆ అమ్మవారు మంచి చేస్తుందని అనుకుందాం పదవేద, బాధపడుకు అని చెప్పి ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. ఇక ఇదంతా కూడా దూరం నుంచి నిహారిక వింటూ ఉంటుంది. వాళ్ళు కంట తడి పెట్టుకున్నారని చెప్పి నువ్వు కరుణించి మనవరాల గురించి తెలిసేలా చేయకు తల్లి.
వాళ్లకు మనవరాల గురించి తెలిస్తే కంటతడి పెట్టుకోవాల్సి ఉంటుంది అని నిహారిక అమ్మవారికి చెప్తూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.